ఆస్తి పన్నుల వసూళ్లపై కొరడా ఝులిపిస్తోంది కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్. బకాయిలు చెల్లించని ఆస్తులను సీజ్ చేస్తున్నారు అధికారులు. నగరపాలక సంస్థలో పేరుకుపోయిన మొండి బకాయిలను వసూలు చేసే ప్రక్రియలో భాగంగా నగరంలో వెంకటసాయి థియేటర్, రామ్నగర్లో లిటిల్ పార్క్ ను సీజ్ చేశారు మున్సిపల్ రెవెన్యూ అధికారులు. వెంటనే చెల్లించకుంటే ఇలానే ఆస్తులు సీజ్ చేస్తామని బకాయిదారులను హెచ్చరించారు అధికారులు. నగరంలోని రామ్నగర్లో లిటిల్ పార్క్ ను సీజ్ చేశారు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. పార్కు గేటుకు తాళం వేసి బ్యానర్ ప్రదర్శించారు. రెండు వేల పదిహేను నుంచి సుమారు పదిహేను లక్షల ఆస్తి పన్ను మున్సిపల్ కార్పొరేషన్ కు చెల్లించాల్సి ఉండగా నిర్వాహకులు చెల్లించకపోవడంతో సీజ్ చేశారు మున్సిపల్ రెవెన్యూ అధికారులు. ఈ సందర్భంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ భూమానందం మాట్లాడుతూ ఇప్పటి వరకు నగరంలో నాలుగు చోట్ల సీజ్ చేశామన్నారు.
ఈ లిటిల్ పార్క్ అనే ఈ సంస్థ నుండి మా ఆస్తి మీద రెండు వేల పదిహేను నుంచి పెండింగ్ ఉంది. ఈ ఆస్తి పన్ను పది లక్షలు, దాదాపు పది లక్షల వరకు ఉన్నది. జప్తు నోటీసు కూడా మేము జారీ చేశాము. అయినాను ఎలాంటి రెస్పాన్స్ లేనందున ఈరోజు సీజ్ చేయడం జరిగింది.
కరీంనగర్లో ఎన్ని జరిగినాయి సార్ ఇలాంటి?
ఇప్పుడు రెండు వెంకటసాయి గార్డెన్ సీజ్ చేసాము, ఇది కూడా సీజ్ చేసాము. గతంలో రెండు సీజ్ అయితే వాళ్ళు పేమెంట్ చేశారు. ఇప్పుడు ఇది నాలుగవది, అందులో రెండు పేమెంట్స్ జరిగినాయి.
నోటీస్
నోటీసు కూడా జారీ చేయడం జరిగింది. రెడ్ నోటీసులు కూడా అందరికీ ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళందరూ రెడ్ నోటీసులు జారీ చేస్తాం. ఇక నుంచి ఇదే ప్రక్రియ ఉంటుంది. ఎవరైతే కట్టని వారు ఉంటారో వాళ్ళ ఆస్తులు జప్తు చేయడం జరుగుతుంది.
వెంకటసాయి థియేటర్ తో పాటు రామ్నగర్లోని పార్కుకు తాళం వేసినట్టు చెప్పారు. మున్సిపల్ బకాయిలు చెల్లించకుంటే ఇలానే సీజ్ చేస్తామని ఓనర్లను హెచ్చరించారు.